హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోండి. ఏ అటుకులైనా పర్వాలేదు. అటుకుల్ని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువగా యాడ్ చేయకూడదు. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ రెసిపీ 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్పులో సగం శనగపిండి వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోండి.
ఒక పావు టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని
వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. పిండినంతా మంచిగా చేతితోని కలుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ పిండి కొంచెం మెత్తగా అయినట్లుంటే ఇంకా కొంచెం శనగపిండి యాడ్ చేసుకొని కలుపుకోండి. అయినా 1 కప్ అటుకులకి హాఫ్ కప్ శనగపిండి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కనుక కొంచెం పిండి ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు చేతికు తడి కానీ ఆయిల్ కానీ కొంచెం అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసుకోండి. ఏ షేప్లో అయినా చేయొచ్చు, కానీ నేను ఇలా చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తింటారు కదా ఈ షేప్ అయితే. ఖచ్చితంగా చేతికు ఆయిల్ అయినా వాటర్ అయినా అప్లై చేసుకోవాలండి, లేకుంటే చేతులకు అంటుకపోతుంది పిండి. చూడండి, ఇలానే అన్నీ చేసి పెట్టుకోండి. చూడండి, కావాలంటే ఇలా వడల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఒక్కొక్కటిని తీసుకొని మెల్లగా అందులోకి వేసుకోండి. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చూడండి, మొత్తం అన్నీ డీప్ ఫ్రైకి సరిపడా అన్నీ అందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న వెంటనే వీటిని డిస్టర్బ్ చేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మెల్లగా రొటేట్ చేసుకోండి. ఆయిల్ మరీ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్ ఉంటే సరిపోతుంది. మరీ హీట్ ఉంటే త్వరగా మాడిపోతాయండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక స్ట్రెయినర్లోకి తీసుకోండి. స్ట్రెయినర్లోకి తీసుకోవడం వల్ల అందులో ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అంతా వెళ్ళిపోతుందండి. చూడండి, బాగున్నాయి కదా, చూస్తూనే నోరూరుతుంది కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మిగతా అన్నిటిని కూడా అందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, 15 నిమిషాల్లో చేసుకునే ఈజీ స్నాక్ అటుకులతో చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి.